హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ టెన్ థౌజండ్ రూపీస్ బిజినెస్ గురించి srinivas sarakadam ఫేస్బుక్లో ఒక వీడియో పెట్టాడు, యూట్యూబ్లో రెండు మూడు వీడియోస్ పెట్టాడు. పెట్టి అంతనాడు ఇంతనాడు అలా చేద్దాం ఇలా చేద్దాం ఏవేవో చెప్పాడు. తర్వాత ఎక్స్ప్లెనేషన్ వీడియో ఇచ్చాడు. అంత బాగానే ఉంది, కానీ వాట్సాప్లో మెసేజ్ పెడితే రెస్పాన్స్ ఇవ్వడు. సో తర్వాత ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. మరి ఏంటిది అసలు, ఏంటి అసలు అతను కరెక్టేనా కాదా అని అనే డౌట్స్ కూడా చాలామందికి వచ్చేస్తున్నాయి అనమాట. సో అందులో భాగంగా ఒక ఆయన పాపం నన్ను ఒక క్వశ్చన్ అడిగాడు. సో బ్రదర్ ఏంటి చాలా బాగుంది, ఫస్ట్ టైం తెలుగులోని ఈ రకంగా ఒక మెంటర్ వచ్చాడు, మాకు చాలా హ్యాపీ, కానీ ఏంటి నువ్వు రెస్పాండ్ అవ్వటం లేదు, ఏంటి బ్రదర్ ఇది, నువ్వు కూడా అందరిలాగేనా అని చెప్పేసి చిన్న డౌట్ ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాడు అనమాట. సో బ్రదర్ నో వర్రీస్, నేను పాజ్లో ఉంచడానికి కారణం ఏంటంటే, పాజ్ కూడా కాదండి, it is a continuous process. ఏంటంటే మనం ఒక షెడ్యూల్ పెట్టుకున్నాం. ఆ షెడ్యూల్ ఏంటి అంటే సెప్టెంబర్ పదిహేను నుండి యాక్చువల్గా ప్రొసీజర్ స్టార్ట్ అవుతాయి అనమాట. అక్టోబర్ ఒకటి నుండి అక్టోబర్ ఫస్ట్ నుండి ఏంటంటే బిజినెస్ స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి టైం ఉంది కాబట్టి నేనేంటంటే మిగిలిన అరేంజ్మెంట్స్ అన్నీ మనం చూసుకోవడం అది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నేను ఓన్లీ ట్రైనర్ కాదు, అంటే ఓన్లీ మెంటర్ కాదు. సో యాక్చువల్గా ఏంటంటే కొంతమంది ఓన్లీ మెంటరింగ్ ట్రైనింగ్ గురించే వాళ్ళ ఇరవై నాలుగు గంటల టైం కేటాయిస్తారు. అయితే నాకు అదే టార్గెట్, అంటే కొంతకాలానికి నా బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాటిని నేను స్టెబిలైజ్ చేసి ఆటోమేషన్ చేసేయాలి. ఆటోమేషన్ అంటే ఏంటంటే నేను రోజుకు అరగంట చూసుకున్నా సరే సరిపోయేవాళ్ళు అనమాట. దాని అంతటా అదే బిజినెస్ రన్ అయిపోవాలి. ఆ రకంగా నేను చేయగలిగితే సో వెరీ గుడ్ అనమాట. బట్ అదే నేను ట్రై చేస్తున్నాను. సో అప్పుడు ఏంటంటే కంప్లీట్గా ఫుల్ టైం నేను మెంటరింగ్లోనే ఉంటాను, అందరికీ డౌట్స్ క్లారిఫై చేయడంలోనే సపోర్ట్ చేయడంలోనే ఉంటాను. అయితే మరి టెన్ థౌజండ్ బిజినెస్ గురించి ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, మరి దాని సపోర్ట్ మాట ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్న క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, బ్రదర్ నేను ఆల్రెడీ చెప్పాను, మనం సపోర్ట్ టీమ్ని రెడీ చేస్తున్నాము. ఇంకో మీ ఇక్కడ చూడండి ఒకసారి ఈ వీడియో నేను క్లిప్ పెడుతున్నాను. సో వీళ్ళంతా కూడా నేనేంటంటే మన సపోర్ట్ మెంబర్స్ అనమాట. జస్ట్ ఏంటంటే నేను వాళ్ళకి ట్రైనింగ్ అది కూడా ఇస్తున్నాను. ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు జస్ట్ మీ సందేహాలకి ఎలా రెస్పాండ్ అవ్వాలనే దాని మీద కూడా కంప్లీట్గా నేను వాళ్ళని రెడీ చేయడం జరుగుతుందనమాట. కాబట్టి మీకు ఏంటంటే రాబోయే రోజులన్నీ కూడా మనమే అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు, డెఫినెట్గా ఎటువంటి సందేహం లేదు. ఎందుకనంటే మీకు వచ్చిన ప్రతి డౌట్కి ఆన్సర్ చేయడానికి మన వాళ్ళు రెడీగా ఉంటారనమాట. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వర్క్ చేస్తారు. సో వాళ్ళందరూ కూడా ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్లు. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్ నేను హైర్ చేసుకోవాలంటే, ఒక మనిషిని హైర్ చేసుకోవాలంటే నాకు ముప్పై వేలు నలభై వేలు మినిమం పడుతుంది. ఒకలా నలుగురిని హైర్ చేసుకుంటే నాకు అదే నెలకి నాకు లక్ష యాభై వేలు. ఇప్పుడు నేను మీ దగ్గర ట్రైనింగ్ రూపంలో తీసుకునేది నాకు రెండు వేలు రెండు వేల ఐదు వందలు వర్కౌట్ అవుతుంది. కంప్లీట్ టెన్ థౌజండ్ ప్యాకేజ్లోని నాకు వచ్చేది అదే. అది కూడా స్టార్టింగ్లో నేను తీసుకోవటం లేదు. స్టార్టింగ్లో మీకు మొన్న ఆఫర్ కూడా చెప్పేసా, ఫోర్ నైంటీ ఫైవ్ తీసుకుంటున్నానని చెప్పేసి. సో అంటే మిగిలిన అమౌంట్ ఎప్పుడో వస్తుంది. బట్ నేను నెలకి లక్షన్నర రెండు లక్షలు ఓన్లీ శాలరీలు ఖర్చు పెట్టలేను కదా. సో అందుకని నేను ఏం చేశానంటే డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంత టైంకి హైర్ చేసుకున్నాను అనమాట. అంటే వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద జాబులు చేసుకుంటారు. బట్ ఏంటంటే మార్నింగ్ టెన్ టు వన్ ఒకరు, తర్వాత ఏంటంటే వన్ టు ఫైవ్ ఒకరు, అలాగే ఫైవ్ టు ఎయిట్ ఒకరు, ఎయిట్ టు లెవెన్ ఒకరు, అలాగా నాలుగైదు స్లాట్స్ కింద డివైడ్ చేసి ఆ సపోర్ట్ మెంబరు ఆ టైంలో ఉండాలని చెప్పి నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇదంతా ఎందుకంటే మన సిస్టమ్ బాగా వర్కౌట్ అవ్వడానికే. మన సిస్టమ్ బాగా వర్కౌట్ అవ్వడం అంటే ఏంటి, మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ రావడం. అది అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒకటి రెండు రోజులు మీరు రెస్పాన్స్ నేను సరిగ్గా అవ్వలేదని మీరు దాని గురించి టెన్షన్ పడకండి, వర్రీ పడకండి. రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ రెస్పాన్స్ నేను మీకు చెప్పినట్టుగా ఏంటంటే మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా అందుబాటులో ఎవరో ఒకరు ఉంటారు మీకు ఆన్సర్ చేయడానికి. అయితే సో ఈ మధ్యకాలంలో నేను కొద్దిగా యాక్టివ్గా లేకపోవడం కారణం కూడా చెప్తాను. సో మీరు ఇప్పుడు చూ చూడండి, సీమ్ ఆఫ్ గ్లోబల్ అనే కంపెనీ చెప్పాను కదా, ఫ్యాషన్ ఏజెన్సీ అని చెప్పేసి, దానికి సంబంధించి ఒక మంచి ఈవెంట్ పెట్టామండి. జస్ట్ ఎప్పుడు మొన్న అయింది. యాక్చువల్గా అది వీడియోలో పెడదాం అనుకున్నాను, ఈవెంట్కి ముందు రోజు పెట్టేసి ఎవరైనా వచ్చిన వాళ్ళు వస్తే రండి అని చెప్దాం అనుకున్నాను. అదేంటంటే Miss and Mister Urban India two thousand twenty one అని చెప్పేసి అనే పేరుతో మనం పెట్టామన్నమాట. అంటే ప్రతి సంవత్సరం పెడుతున్నాం, భారీగా పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం ఏంటంటే కోవిడ్ నిబంధనలు బేస్ చేసుకొని లిమిటెడ్గా పెట్టామన్నమాట. సో దానికి సంబంధించిన వీడియో అది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ వీడియో దానికి సంబంధించింది. ఒక ఒక ఏంటి టీవీ ఛానల్లో వచ్చిందనమాట ఇది. సో అలా చాలా టీవీ ఛానల్లో వచ్చింది, చాలా మీడియా కవరేజ్ కూడా వచ్చిందనమాట. సో అంతేకాకుండా ఏంటంటే అదే రోజు నేను ఏం చేశానంటే జస్ట్ నాది ఇంకో కంపెనీ ఉందని చెప్పాను కదా, డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ. ఏంటంటే దాని పేరు మీరు నా గురించి గట్టిగా ఫాలో అవుతూ ఉంటే మీరు అది కూడా తెలుసుకుంటే ఇంకా బాగుండేది. ఓకే, తెలుసుకోకపోయినా పర్లేదు, ఇప్పుడు నేను చెప్తున్నాను. ఓపెన్ డీజీ అనమాట. ఓపెన్ డీజీ అంటే ఓపెన్ డిజిటల్ గ్రూప్లోకి అందరినీ ఓపెన్గా ఉంది, మీరు అందరు రండి అని చెప్పడం. అప్పుడు ఇప్పుడు నేను ఆ ఫీల్తో పెట్టేశాను. సో అది సెవెన్ ఇయర్స్ అయింది కంపెనీ, అది సెవెంత్ యానివర్సరీ కూడా అదే చేసాం. అంటే ఏంటంటే ఈ గత మూడు నాలుగు రోజుల నుండి కూడా ఏంటంటే నేను ఒక రెండు ఈవెంట్లో చాలా చాలా బిజీగా ఉండడంతో రెండు ఈవెంట్లు కూడా ఒకరోజే పెట్టాను అనమాట. అంటే కాస్ట్ కటింగ్, కాస్ట్ కటింగ్ అంటే ఏంటంటే అదే హాల్ రెంట్, సో అదే సెటప్, బట్ మనకు రెండు ఈవెంట్లు అయిపోతాయి. సో బాగుంది కదా. సో మొత్తానికి ఏంటంటే ఆ ప్రాసెస్లో ఉండడం వల్ల కూడా నేను ప్రాపర్గా మీకు రెస్పాండ్ అవ్వలేకపోయి ఉండొచ్చు. బట్ ఏంటంటే నేను చెప్తున్నట్టుగా కమింగ్ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ ఇవ్వడానికి మన దగ్గర మన టీం రెడీగా రెడీ అవుతున్నారు. సో మీకు అందులో సందేహం ఏం లేదు. మరి ఇంతకీ మీరు నాతో జాయిన్ అవుతున్నారా లేదా? ఒకవేళ జాయిన్ అవ్వకపోతే మీరు పదివేలు ముందు కట్టాల్సిన పని లేదని చెప్పాను కదా, గుర్తుందని అనుకుంటున్నాను. Four thousand ninety five ninety five sorry four hundred ninety five రూపీస్తో మీరు ఎంటర్ అవ్వచ్చు. సో ట్రైనింగ్ అంతా అవుతున్న టైంలోనే స్టెప్ బై స్టెప్ మీరు అన్ని మిగిలినవన్నీ క్లియర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో నాకు వచ్చేది ఏంటంటే ఓవరాల్గా సంవత్సరం మొత్తానికి మీ దగ్గర నుండి వచ్చేది నాకు two thousand five hundred training support. అంటే ఇది కాకుండా నాకు ఆ ప్రొడక్ట్స్లోనే వాటిలోనే మన ఈ కామర్స్ సైట్స్ ఇవన్నీ మనం పెడుతున్నాం కదా, అందులో ఏంటంటే one percent zero point five percent అలా చిన్న చిన్న ఉంటాయన్నమాట. అంటే ఆ one percent zero point five percent మీకేం వర్కౌట్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారేమో, డెఫినెట్గా నాకు వర్కౌట్ అవుతుంది. ఎందుకు వర్కౌట్ అవుతుంది అంటే సో ఇది మొత్తం టోటల్లో ఏపీ తెలంగాణలో డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ పీపుల్ లాంచ్ చేస్తారు కాబట్టి సో ఎక్కువ మంది మీద నాకు ఎక్కువగా వర్కౌట్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే సో వాళ్ళందరూ సక్సెస్ అవుతేనే నాకు సక్సెస్ అనమాట. అందుకని నేను ఆల్రెడీ చెప్పిన విషయమే, ఇప్పుడు మీరు ఇచ్చే వెయ్యి పదిహేను వందలు రెండు వేలు గురించి అస్సలు నేను I don't bother అనమాట. సో నేను నేను గట్టిగా ఆలోచిస్తుంది దేని గురించి అంటే వెరీ సింపుల్, సో రాబోయే రోజుల్లో మీరు బిజినెస్ బాగా సక్సెస్ అయితే ఆ బిజినెస్ ద్వారా నాకు రెవెన్యూ రావడం, సో నాకు రెవెన్యూ కొంత కమిషన్ రూపంలో రావడం అనమాట. అది నాకు వెరీ ఇంపార్టెంట్ ఎలిమెంట్ అనమాట. సో మీరు సక్సెస్ అవ్వాలి, నేను సక్సెస్ అవ్వాలి. సో ఈ రెండు ఎప్పుడు జరుగుతాయంటే నేను పెట్టిన కాన్సెప్ట్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇంప్లిమెంట్ చేసినప్పుడు. నేను ఇంప్లిమెంట్ చేయడం అంటే దాని అర్థం ఏంటి, మీరు కరెక్ట్గా దాన్ని మూవ్ చేయాలన్నమాట. సో దాన్ని మూవ్ చేసేటట్టుగా నేను కానీ నా సపోర్ట్ టీం కానీ మీకు హెల్ప్ చేయాలి. సో అది విషయం. ఇప్పుడు కానీ మీరు కానీ రిజిస్టర్ అవ్వకపోతే ఇమీడియట్గా రిజిస్టర్ అయిపోండి. టెన్ కేబీ డాట్ ఇన్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, టెన్ కేబీ డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్తే సో మీకు ఒక లింకు, లింక్ కాదు, జస్ట్ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్తోని ఉంటుంది ఒకటి. సో అది మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అవ్వడం పే చేయండి, గూగుల్ పే ద్వారా కానీ దేని ద్వారా అయినా పే చేయొచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే మీకు అసలు ఈ కాన్సెప్టే తెలియదని మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా, ఈ కాన్సెప్టే నాకు అర్థం కాలేదని అనుకుంటున్నారా? అప్పుడు మీరు ఏం చేయాలంటే దీనికి సంబంధించిన రెండు ఎక్స్ప్లెనేటర్ వీడియోస్ నేను తయారు చేసాను. ఒకటి ఏంటంటే బేసిక్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అనమాట. అది పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పెట్టాను నేను. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటుంది. ఆ వీడియో లింక్ నేను ఓపెన్గా పెట్టలేదు, మీరు అడగండి, నేను అది షేర్ చేస్తాను. వాట్సాప్లో అడగండి, nine five seven three seven nine five seven three two. So ఇంకో వీడియో కూడా పెట్టాను. ఆ వీడియో ఏంటంటే డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అనమాట. సో ఆ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూస్తే మీకు ఆల్మోస్ట్ ఎక్కువ ఒక ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అర్థమైపోతుంది. మిగిలిన థర్టీ పర్సెంట్ గురించి ఏంటంటే మనకు సపోర్ట్ టీమ్ ఎలాగా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. తర్వాత ఏంటంటే కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఉంటే చాలా మంచిది. లేకుండా కూడా మీరు చేసేయండి, మీరు సక్సెస్ అయిపోతారని గట్టిగా చెప్పలేను నేను. ఎందుకంటే అది డెఫినెట్గా మనం మొబైల్లో చేసిన దానికి ఏంటంటే ల్యాప్టాప్లో చేసిన దానికి లేదంటే కంప్యూటర్లో చేసిన దానికి చాలా ఫ్రెండ్లీనెస్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. హ్యాండీగా మనం చేయగలుగుతాం ల్యాప్టాప్లోని కానీ కంప్యూటర్లో కానీ కానీ కొన్ని కొన్ని విషయాలు అయితే. సో అందుకని ఏంటంటే నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే ల్యాప్టాప్ కానీ డెస్ డెస్క్టాప్ కానీ ఉంటే మంచిదన్నమాట. సో అది మీరు థింక్ చేయండి. తర్వాత ఇంకా రోజుకు మూడు నాలుగు గంటలు కంపల్సరీగా వర్క్ చేయాలి. ఈ రెండు ఉన్నప్పుడే మీరు ఎంటర్ అవ్వండి. ఇంకా నేను చూద్దామండి, ఇంకా కమింగ్ డేస్లో ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను నేను. సో మనం అంటే ఈ టెన్ కే బిజినెస్ గురించనే కాదు, ఈ ఛానల్ మీరు చూసినట్టయితే ఇందులోని అదర్ బిజినెసెస్ కానీ, లేదంటే నేను బిజినెస్లో ఫేస్ చేసిన డిఫికల్టీస్ కానీ, లేదంటే ఎంప్లాయీ మేనేజ్మెంట్ కానీ, సినిమాకి సంబంధించిన మార్కెటింగ్ కానీ, ఇలా చాలా విషయాలు మనం పెట్టుకుంటూ వెళ్తున్నాము. చూద్దామండి. Let's watch each and every video and just get some like what it is subject and then explore our self. Thank you very much. All the best.